Welcome to deepakmedia అండి. మార్కాపురం పట్టణంలో స్థానిక జడల పిచ్చయ్య మఠం నందు కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక విశ్వబ్రాహ్మణ వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మార్కాపురం స్థానిక విశ్వబ్రాహ్మణ మిత్రులు, మహిళలు మరియు కుటుంబ సమేతంగా స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించుకొని అనంతరం స్వామివారి వనభోజన కార్యక్రమాలు జయప్రదం చేశారు.
కార్తీక మాస సందర్భంగా పట్టణ విశ్వబ్రాహ్మణ మండల విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఈరోజు శ్రీ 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 జడల పిచ్చయానంద స్వామి వారి శివాలయంలో కార్తీక వనభోజనాలు నిర్వహించుకుంటూ ఇక్కడ పార్వతీ పరమేశ్వర పూజలో అనేక మంది విశ్వబ్రాహ్మణ మహిళలు, పురుషులు, భక్తాదులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమము పూజా కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని భోజనాలతో ముగిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా జరుపుకోవాలని, అందుకు ఆ పార్వతీ పరమేశ్వరుడు మనలందరినీ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దలకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సహకరించిన వారికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.